ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు ఇంటి పంటలపై ప్రత్యేక కార్యక్రమాలను మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఇంటిల్లిపాదికి సంవత్సరం పొడవునా తాజా కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలు ఇస్తుంది మిద్దె తోట. ఆరోగ్యానికి భరోసా కూడా కల్పిస్తుంది. పట్టణ జీవనంలో దూరమైన మానసిక ఉల్లాసాన్ని తిరిగి తెస్తుంది. అన్నిటికీ మించి ప్రకృతితో స్నేహం నేర్పిస్తుంది. అటు ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ ఇటు పర్యావరణ రక్షణలో భాగమయ్యే అనువైన వాతావరణం కల్పిస్తుంది మిద్దె తోట. ఆ విధంగానే గృహిణిగా ఉంటూ ఇంటి పంట సాగు చేస్తున్న కరీంనగర్ జిల్లాకి చెందిన జ్యోత్స్న మిద్దె తోట విశేషాలపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. కరీంనగర్ జిల్లాకి చెందిన మిద్దె తోట నిర్వాహకురాలు జ్యోత్స్నకి మొదటి నుంచి మొక్కల మీద మమకారం ఎక్కువ. ఆ మక్కువతోనే పూల మొక్కలతో మొదలుపెట్టి నేడు సంవత్సరం పొడవునా తాజా కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలను అందించే మిద్దె తోటను తీర్చిదిద్దారు. తాను ఇంట్లో మిద్దె తోటలను సాగు చేయడమే కాదు, తమ కాలనీ వాసులకు మిద్దె తోటలపై అవగాహన పెంచుతూ వారిని మిద్దె తోటల సాగుకు ప్రోత్సహిస్తున్నారు. వారి ఇంటి పంటలోను మరిన్ని విశేషాలను ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు కూరగాయలు చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని నేను కూరగాయల మొక్కలకి నేను షిఫ్ట్ అయ్యాను. మనం కూరగాయలు ఇంట్లో పండించుకుంటాము, అదేవిధంగా మళ్ళీ ఫ్రూట్స్కి బయటకు వెళ్తాం. బయటకు వెళ్ళే పరిస్థితి లేదు ఇప్పుడు. కాబట్టి మనం ఫ్రూట్స్ కూడా మన ఫ్రూట్స్ మనమే పండించుకోవాలని చెప్పి నేను కూరగాయల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ మిద్దె పైన పెంచడం స్టార్ట్ చేశాను. ఇది ఆలోచన రావడానికి కారణం పిల్లలందరూ సెటిల్ అయ్యారండి. ఇప్పుడు నేను ఫ్రీగా ఉన్నాను. ఈ ఫ్రీ ఉన్న టైంలో నా టైంను నా కోరికల కోసం నేను కేటాయించుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి కొన్నిటి మీద ఇష్టాలు ఉంటాయి, అవి కూడా మనం నెరవేర్చుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే నేను చెప్పేది, మనం వాకింగ్ల కానీ బయట ఎక్కడో తిరుగుతూ ఉంటామండి, రోడ్ పైన అక్కడ ఇక్కడ, అదంతా అక్కర్లేదు. మార్నింగ్ ఒక గంట, సాయంకాలం ఒక గంట మనం ఈ మిద్దె తోటలో పనిచేసినట్లయితే కావాల్సినంత బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. మన పంట మనం పండించుకొని హెల్తీ ఫుడ్ తిన్న వాళ్ళం అవుతాం. ఈ ఈ ఫుడ్ తినడం వల్ల మన హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యానికి మేలుకరము. ఈ మేలైన పని మనది మనం చేసుకోవడంలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందుకని నేను మిద్దె తోట స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో నేను పెద్దగా ఖర్చు పెట్టలేదండి. అంటే కంటైనర్స్కి కానీ వీటన్నిటికీ నేను ఏం పెట్టలేదు. తక్కువ ధరలో నేను ఈ వాటర్ క్యాన్స్ తెచ్చుకున్నానండి. వాటర్ క్యాన్స్ తెచ్చుకొని మనకు ప్లాంట్లో టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్కి మనకి వాటర్ క్యాన్స్ దొరుకుతాయి. నేను హండ్రెడ్ రూపీస్ పెట్టి ఫస్ట్ నేను చేసిన పని టెన్ క్యాన్స్ తెచ్చాను. తెచ్చి అవి కట్ చేసి దాంట్లో వంకాయలు, మిర్చి, టమాటా మొక్కలు ఫస్ట్ నాటుకున్నానండి. అవి గ్రో అయ్యి నాకు ఆ vegetables రావడం స్టార్ట్ అయిన తర్వాత ఆ హ్యాపీనెస్ తోటి నేను మిగతా ఒక్కొక్కటి నేను పెంచుతూ వచ్చాను. కొన్ని గ్రో బ్యాగ్స్ కొన్నాను, కొన్ని బ్లాక్ టబ్స్ కొన్నాను. ఈ విధంగా కొంచెం కొంచెంగా నేను పెంచుతూ వచ్చాను. బిగినర్స్కి నా ఉద్దేశం ఏంటంటే ఒకేసారి అన్నీ రావు, అన్నీ ఒకేసారి నేర్చుకోమండి. ప్రాక్టికల్గా మనం చేస్తూ పోతే మనకు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇంకా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు మిద్దె పైన పెట్టినప్పుడు స్లాబ్ గురించి కూడా మనం ఆలోచించాలి. మనం కుండీలు పైకి ఉండేలాగా చూడాలి. నేనైతే తక్కువ ఖర్చుతో ఉన్న వాటితోనే నేను స్టాండ్లు అవి ఇవి ఏం చేయించలేదండి. ఇంట్లో ఉన్న చెక్కలతోటి ఇటుకలు పెట్టి అది స్లాబ్ పైన కొంచెం పైకి ఉండేలాగా చేశాను. ఎందుకంటే మనం పోసిన వాటర్ కానీ వర్షానికి వచ్చిన వాటర్ కానీ డైరెక్ట్ వెళ్ళిపోయేలాగా ఉండాలి. మనకు పైన స్లాబ్ చెడిపోతుందా ఇవన్నీ డౌట్స్ ఉంటాయండి. స్లాబ్ చెడిపోతుందా అంటే కొంచెం పాతదైతే మాత్రం మనకి వాటర్ ప్రూఫింగ్ చేయించుకోవాలి కంపల్సరిగా. వాటర్ ప్రూఫింగ్ చేయించుకొని మీరు చేయండి. లేదు అంత చేయలేము, మాకు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంది అంటే కుండీల కింద ప్లేట్స్ పెట్టండి. ప్లేట్స్ పెట్టి వాటర్ ఇచ్చేటప్పుడు కిందికి కారిపోకుండా ఇవ్వండి. ముఖ్యంగా మనం మిద్దె తోటలో వాటరింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. వాటరింగ్ ఏంటంటే మనం పోసిన నీళ్లు కిందికి కారిపోవద్దు ఎప్పుడు కానీ. ఎందుకంటే మనం దానికి పోషకాలు ఇచ్చి పెంచుతూ ఉంటాము. అన్నీ ఇంట్లో తయారు చేసిన పోషకాలే అండి. అవి కూడా నేను మీతో షేర్ చేయబోతున్నాను. మనం వాటర్ పోస్తే అది ఎక్సెస్ వాటర్ అయితే అది మనకి డ్రైన్ ప్రతిదానికి హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ నుండి వాటర్ వెళ్ళిపోవడమే కాకుండా మనం ఇచ్చిన పోషకాలను కూడా అది తీసుకొని వెళ్తుంది. కాబట్టి ఏంటంటే వాటర్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి, మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వాలి. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు మనం స్లాబ్ చెడిపోకుండా ఉండడానికి మాత్రం జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలండి. మట్టి కింద పడకుండా, మట్టి ఉంటే వెంటనే క్లీన్ చేసుకోవడం, స్లాబ్ నీట్గా ఉంచుకోవడం. వర్షం వచ్చినప్పుడు డ్రైన్ హోల్స్ ఉంటాయి మనకంటే, వాటర్ వెళ్ళే హోల్స్ ఉంటాయి వర్షం పడ్డప్పుడు, ఆ వాటర్ వెళ్ళిపోయేలాగా. మీకు స్లోప్ కరెక్ట్ లేదనుకోండి స్లాబ్, అది కూడా మనం స్లోపింగ్ చేయించుకోవాలి. ఎక్కువ ఖర్చు కాదండి. మనకు ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉందంటే దానికి ఒక నాలుగైదు వేలు ఖర్చు పెడితే మీకు స్లోప్ అవుతుంది. ఒక నాలుగు బస్తాలు సిమెంట్ అంతే అండి మనం చేసేది. అది పెట్టి స్లోప్ చేయించుకొని వాటర్ ఒక ప్లేస్కి వెళ్ళేలాగా స్లాబ్ నుండి ఎక్కడ ఆగకుండా అదొక ప్లానింగ్ చేసుకోవాలి. అట్లా చేసుకొని ప్రికాషన్స్ తీసుకొని మిద్దె తోటలు స్టార్ట్ చేసుకోండి. తర్వాత మన ఇంట్లో ఎంతమంది ఉన్నాము, ఎన్ని మొక్కలు అవసరం, ఇది కూడా ప్లానింగ్తో చేసుకోవాలి. నా దగ్గర ఇప్పుడు పళ్ళ మొక్కలు ఉన్నాయి, తర్వాత కూరగాయల మొక్కలు ఉన్నాయి, ఆకుకూరలు, ఈ విధంగా తర్వాత లెమన్ గ్రాస్ ఉందండి, మామిడి అల్లం ఉంది, ఫ్రూట్స్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, star fruit, apple bear, water apple. ఈ విధంగా నేను కొన్ని అయితే కలెక్ట్ చేయగలిగినాను. ఇంకా పునగంటి కూర మన కరీంనగర్ ఏరియాలో దొరకదు, హైదరాబాద్లో అయితే దొరుకుతుంది, కరీంనగర్లో దొరకడం కష్టం. అది కూడా నేను అది చాలా ఈజీ స్టెమ్స్ పెడితే వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటే మనం ఈజీగా మనం ఖాతా తీసుకోవచ్చు, ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ప్లానింగ్ ఇంపార్టెంట్ అండి. ప్లానింగ్, వాటర్ చేస్తాం, ఎలా వెళ్ళాలి, ఒక లైన్ ఒక ఆర్డర్లో మనం మిద్దె తోట అరేంజ్ చేసుకోవాలి. ఆర్డర్లో ఉన్నట్లయితే మనకి ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుంది. వాటర్ ఇచ్చేటప్పుడు కానీ, మనం మిద్దె తోటలో పనులు చేసేటప్పుడు కానీ. ఇది ముఖ్యంగా మనకి సాయిల్ మిక్సింగ్ ఇంపార్టెంట్ అండి. కంటైనర్స్, ఏ కంటైనర్ ఏ సైజు ఏ చెట్టుకు కావాలి అనేది ఒకటి ఇంపార్టెంట్. అది ఎంత చిన్న కంటైనర్ అయినా పెద్దదైనా, పెద్దదైతే ఎక్కువ మొక్కలు వేయచ్చు, చిన్నదైతే ఒక మొక్క పెట్టుకోవచ్చు అండి, అంతే. కంటైనర్ చిన్నది ఇందులో వస్తుందా లేదా అని ఏం అనుమానం అక్కర్లేదు. నా దగ్గర చిన్న చిన్న కంటైనర్స్లో కూడా నాకు vegetables వస్తున్నాయి.
అరగంట సేపు మిద్దె తోటలో సమయం గడిపితే వ్యాయామాలు చేయాల్సిన పని లేదు. అంతేకాదు, పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉంటాయంటున్నారు జ్యోత్స్న. బయట పండే కూరగాయల్లో రసాయనాలే ఎక్కువగా ఉంటున్నాయని, అందుకే మిద్దెల మీద పంటలు పండించుకోవడం ఆరోగ్యానికి ఉత్తమమని అంటున్నారు.
వంకాయలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాయండి. తర్వాత బెండకాయలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాయి. గోర్చిక్కుడు ఎప్పుడు కాస్తూనే ఉంటుంది, మిరపకాయలు ఎప్పుడు కాస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఇట్లా రొటీన్గా వచ్చేటి కంపల్సరీ మిద్దె తోటలో ఉంచుకోవాలి. అవి కాకుండా మనకిష్టమైన కొన్ని మొక్కలు మనం వెరైటీ కూడా పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ ఇవి సీజన్లో వచ్చేటి, క్యాబేజీ సీజన్లో వచ్చేదండి. ఇట్లాంటి అవి మనం తక్కువ వేసుకోవాలి, సీజన్లో వస్తాయి. మనకి స్థలం తక్కువ ఉంటాయి, కంటైనర్స్ కొన్ని ఉంటాయి, అవి కొన్ని వేసుకోవాలి, సీజన్లో వచ్చి వెళ్ళిపోతాయి. మనకి రొటీన్గా వచ్చేటి ఎక్కువ మనం ఒక నలుగురు ఉంటే పదిహేను మొక్కలు ఉండేలాగా చూసుకోండి. అప్పుడు నలుగురికి మనకు సరిపోయేటువంటి vegetables ఇయర్ అంతా మనకు రొటీన్గా వస్తూనే ఉంటాయి. అందులో మధ్యలో ఆకుకూరలు రావడానికి నాకు ఇప్పుడు ఆకుకూరలు, తోటకూర ఒకే దాంట్లో వేసామనుకోండి, అంటే ఒక కంటైనర్ తీసుకొని వేసాం, అది సరిగా గ్రోత్ ఉండదు. మనకి ఇవన్నీ వేరే మొక్కలు పెట్టాం, ఆ మొక్కలలో అక్కడక్కడ వేసేయండి. అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క వేసామనుకోండి, ఒక నాలుగు మొక్కలు ఉంటే చాలు, అవి హెల్దీగా గుబురుగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే అంత ప్లానింగ్ తోటి చేసుకోవాలి. నాకు ఆకుకూరలు తోటకూర ఉంది, పాలకూర, తర్వాత పునగంటి కూర, గోంగూర, ఇవి ఆకుకూరలు ఉన్నాయండి. పుదీనా, ఇవి ఆకుకూరలు ఉన్నాయి. తర్వాత vegetables అంటే బెండకాయ, బీరకాయ, కాకరకాయ, తర్వాత సూర మొక్క ఉండే నేను ఇప్పుడు తీసాను, మళ్ళీ సీడ్స్ వేస్తాను నేను అది. ఇంకా చిక్కుడు, బీరకాయలు, వంకాయలు, ఈ విధంగా vegetables, టమాటా, పచ్చిమిర్చి, ఇవి కూరగాయలు ఉన్నాయండి. ముల్లంగి ఉంది, అది మనకి సీజనల్గా వచ్చేది. అది ఒక నేను ఒకటే కంటైనర్లో వేశాను ముల్లంగి. ఒక కంటైనర్ అయిపోతే ఇంకొక కంటైనర్లో వేస్తాను. అది కూడా ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మనకి అంటే కాపు, అంటే మనము రూట్ నుండి అది తీసుకోవచ్చు నేల నుండి. ఇది ఇది ఒక నాలుగు తీ నాలుగు ఐదు ముక్కలే ఉంచాలి ఒక కంటైనర్కి, అది మంచిగా హెల్దీగా వస్తుంది. అది అయిపోతుందంటే ఇంకో దాంట్లో వేసుకుంటాను. ఈ విధంగా నేను ప్లానింగ్ తోటి మనకు ఇయర్ అంతా సరిపోయే విధంగా మా ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి నేను ఈ తక్కువ స్థలంలో, చాలా తక్కువ స్థలం అండి, మా థౌజండ్ ఎస్ఎఫ్టీ నేను సగభాగంలో వేసాను. ఈ సగభాగంలో నేను మార్కెట్ వెళ్ళకుండా నాకు కంప్లీట్గా ఇయర్ అంతా సరిపోయే vegetables వస్తున్నాయి. ఇది చాలా హెల్దీ పని అని నేను అనుకుంటున్నాను. శరీరానికి ఎక్సర్సైజ్ ఉంటుంది, తర్వాత హెల్దీ ఫుడ్ తిన్న వాళ్ళం అవుతాము, పెస్ట్ నుండి కంట్రోల్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇంకా అతి ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకోవాలి, ఈ vegetables తినడం వల్ల ఎసిడిటీ ప్రాబ్లం పోయిందండి, షుగర్ కంట్రోల్కి వచ్చింది, బీపీ కంట్రోల్కి వచ్చింది, ఆరోగ్యం బాగుపడింది. ఇంది ఇంకా అంతకంటే ఎక్కువ కావాల్సింది ఏం లేదు. మిల్లెట్స్ అని ఏవో ఏవో మనం తింటున్నాం. మేమైతే ఏ డైట్ ఫాలో అవ్వట్లే, ఓన్లీ వెజిటేబుల్ తోటి మా ఆరోగ్యాలు బాగా అయ్యాయండి. ఇది ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
మిద్దె తోటలో సుమారు ముప్పై నుంచి నలభై రకాల మొక్కలను పెంచుతున్నారు. స్థానికంగా లభించేవి కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన కూరగాయలను సాగు చేస్తున్నారు. దీంతో పాటు ఔషధ మొక్కలను పెంచుతున్నారు. తన తోటలో ఏ మొక్కను పెంచినా అందులో ఉన్న పోషక విలువలకు ముందుగా ప్రాధాన్యం ఇస్తామని అంటున్నారు.
ఇవన్నీ చేయడానికి మా వారి సహకారం చాలా ఉందండి. తను సపోర్ట్ చేయడం వల్లనే ఇవన్నీ నేను చేయగలిగాను. అంటే అవసరం ఉన్నాయన్నీ సమకూర్చడంలో చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు నేను మీకు ఈ మొక్క పరిచయం చేయబోతున్నా. ఇది చూడండి, మిర్చి ఇంత చిన్నగా ఉంటుంది, చాలా ఘాటుగా ఉంటుంది. ఆ ఎండుమిర్చి ఒలిసి వేసాను. మనకు సీడ్స్ ఎట్లా అని మీరు టెన్షన్ పడేది ఏం లేదు. మన ఇంట్లో పోపు డబ్బాల్లో మిర్చి మొ మిర్చి ఉంటుంది, ఎండుమిర్చి, అవి తీసి వేసేసుకోండి, మిరప మొక్కలు వస్తాయి. టమాటాలు మనం మార్కెట్ నుండి తెచ్చిన టమాటాలు సీడ్స్ వేయండి, అది కూడా మనకు టమాటా నారు వస్తుందండి. ఇది దుంప బచ్చలండి. దీన్ని దుంప బచ్చలు ఎందుకంటారు అంటే కాడతో సహా కట్ చేసుకొని వండుకుంటారు, పాలకూర లాగానే ఉంటుంది. ఇది టూ ఇయర్స్ అయిందండి నేను నాటు పెట్టి, టూ ఇయర్స్ నుండి వస్తూనే ఉంది. మనకు పాలకూరనన్నా సిక్స్ మంత్స్కి అట్లా పోతుంది, కానీ ఇది మనం ఒకసారి నాటుకున్నామంటే వస్తూనే ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇది జంబో వంకాయ. నేను ఇది కూడా బాంబే నుండి తెచ్చాను సీడ్. చక్కగా ఒకటి ఇంత పెద్దగా అవుతుందండి.
ఇవి ఎక్కువ పచ్చడికి అట్లా బాగుంటాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇదేంలే ఒక చిన్న కొమ్మ మీకు ఎక్కడ దొరికినా ఇది తెచ్చి మట్టిలో పెట్టేస్తే తొందరగా గ్రోత్ అవుతుంది. దీని గురించి వరి అవసరం లేదు. ఇది మింటు తులసి అండి. మనం టీ చేసుకోవచ్చు. మార్నింగ్ మనం తోటకు వచ్చినప్పుడు ఒక చిన్న ఆకు తీసుకొని తిన్నామంటే నోరంతా ఫ్రెష్ అవుతుంది. ఇది మామూలుగా అల్లము. నా దగ్గర రెండు రకాల అల్లం ఉందండి. ఒకటి మామిడి అల్లం ఉంది, ఇది నార్మల్గా మనకు దొరికే అల్లం అండి. ఇది ముల్లంగి, నేను ఇగో హార్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది తైవాన్ చామ అండి, రెడ్. దీనికి చాలా కాయలు వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. దాదాపు ఈ ఇయర్ అంతా ఎప్పుడు కాయలు ఉంటూనే ఉన్నాయండి. ఇది చూడండి, పసుపు మామూలుగా అయితే పెద్ద పెద్ద తోటలలో పండిస్తారు, కానీ మనం మిద్దె తోటలో కూడా మనం ఆర్గానిక్ పసుపు పండించుకోవచ్చు. నేను ఈ బ్రా గ్రో బ్యాగ్లో రెండు మొక్కలు, రెండు పసుపు కొమ్ములు నాటాను. మనకు మార్కెట్ మార్కెట్లో పచ్చి పసుపు దొరుకుతుందండి. అది తెచ్చి మనం పెట్టేస్తే దాన్ని నిల్వ ఉంచాలి అంటే మామూలుగా ఎక్కడ పెట్టినా కూడా జూన్లో మొలకలు వస్తాయి. మీరు అది ఎండిపోదండి అస్సలే. అది తీసి మనం ఆ మొలకలు వచ్చినాయి తీసి నాటు పెడితే ఇగో చక్కగా పసుపు స్టార్ట్ అయింది నాకు. ఇది టేబుల్ నిమ్మ, ఇది కొంచెం ఆరెంజ్ ఫ్లేవర్లో ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంత చిన్న చెట్టుకు వందలు వందల కాయలు వస్తున్నాయండి. చూడండి ఇప్పుడు కూడా ఎన్ని కాయలు ఉన్నాయో. సంవత్సరం పొడుగున కాయలు వస్తూనే ఉంటాయి. మనకి ఇది షర్బత్ అంటే జ్యూస్కి, తర్వాత ఇదేంటి పులిహోరకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది స్వీట్ లైమ్, తొక్కతో పాటు తినేసేదే, హై సి విటమిన్ అండి, చాలా చాలా మంచిది హెల్త్కి. ఇది గ్రేప్స్ అండి. నేను దీనికి తీగలు ఇలా కట్టాను. మనం పెద్ద ఖర్చు పెట్టాలని ఏం లేదు. నేను సైడ్స్కి మాత్రం స్టార్టింగ్లో కర్రలు కట్టానండి. తర్వాత అవి కర్రలు తీసేసి ఇట్లా పోల్స్ పెట్టాను. దానికి జే వైర్ అని దొరుకుతుంది, ఈ వైర్ కట్టాను, లేదా తాళ్ళు కట్టుకోండి. ఇట్లా తీగజాతి మొక్కలన్నీ సైడ్కి ఉన్నాయనుకోండి, మనకు మిద్దె తోటకు ఎండ పడడం ఇంపార్టెంట్ కాబట్టి ఎండ గాలి వెలుతురు అన్నీ తగులుతుంది. నేను సైడ్ మొత్తం కవర్ చేశానండి తీగజాతి మొక్కల కోసం. ఇది నేను నర్సరీ నుండి తెచ్చిన మొక్క అండి. ఇది టూ ఇయర్స్ అవుతుంది. ఇది మాత్రం సీడ్స్ తోటి. మీరు అందుకే చెప్తున్నాను, మనకు నచ్చిన ఫ్రూట్ ఇది. ఒక నేను తీసుకున్నది ఈ ఫ్రూట్ చూడగానే నేను చాలా అంటే టెంప్ట్ అయిపోయాను నిజం చెప్పాలంటే. ఇది ఒక్క ఫ్రూట్ హాఫ్ కేజీ, కేజీకి రెండే వచ్చాయండి, చాలా పెద్దగా ఉంది. ఆ సీడ్స్ నేను ఇందులో వేశాను. వన్ ఇయరే వన్ ఇయర్ అవుతుంది. ఇక్కడ నాకు పూత స్టార్ట్ అయింది చూడండి. దీనికంటే ఇంక ఇది హెల్తీగా ఉందండి సీడ్తో మనం పెంచింది. ఇది చూడండి ఆల్ స్పైస్ అండి. ఇది చాలా స్పైసీగా ఉంటుంది. మనం నాన్ వెజ్లో ఒక్క లీఫ్ వేస్తే ఇంకా మీరు లవంగాలు, ఇలైచి, పట్ట, దాల్చిన ఏం వేయాల్సిన పని లేదండి. ఇది ఒక లీఫ్ చాలు. ఎయిర్ లేయరింగ్ పద్ధతిలో ఈ మొక్కను నేను మళ్ళీ రీపాటింగ్ చేశాను.
ఎంత హెల్దీగా ఎంత చక్కగా వస్తుంది చూడండి. ఏం లే, మనం ఇచ్చే పోషకాలు, మనం తీసుకునే జాగ్రత్తలు అంతే అండి. చూడండి, ఇది అంజీర్ మొక్క. మనం ఎయిర్ లేయరింగ్ చేశాను అన్నాను కదా, ఇగో ఈ మొక్క నుండి తీసుకున్నానండి. ఇగో ఇక్కడ నుండి. అదే ఎలా చేయాలి అంటే మనం ఏం లేండి, ఇక్కడ కొంచెం ఇట్లా అంటే దీనిపైన ఉన్న పొట్టు తీసేయాలి, అలోవెరా జెల్ కట్టాలి. ఇక్కడ అలోవెరా జెల్ ఉంటుంది, దీనికి పూసేయాలి. ఇక్కడ కోకోపీట్ కానీ మట్టి కానీ ఒక కవర్లో తీసుకొని మంచిగా కట్టేయండి. కట్టేసి రోజు మనం వాటరింగ్ చేసేటప్పుడు దానికి కొంచెం వాటర్ చల్లండి. అది టూ మంత్స్ లోపల మనకి వేర్లు వచ్చేస్తాయి. వేర్లు వచ్చినాక కింద కట్ చేసి అది తీసి మనం మట్టిలో నాటుకోవడమే. కవర్ తీసేసి ఈజీగా మనకి అది కొత్త మొక్క తయారవుతుంది. ఇట్లా ఇంత హెల్దీగా ఉంటుంది. ఈ గడ్డి చూసారా ఎలా ఉందో? ఇది లెమన్ గ్రాస్, చాలా లెమన్ స్మెల్ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది టీకి చాలా బాగుంటుంది. ఇది స్టార్ ఫ్రూట్ అండి, చాలా రేర్గా దొరుకుతుంటుంది ఈ ఫ్రూట్. ఇది కూడా హై సి విటమిన్, చాలా బాగుంటుంది, స్టార్ లాగానే ఉంటుందండి. ఇది చక్కగా నాకు లాస్ట్ ఇయర్ నుండి ఖాతా మంచిగా వస్తుంది. చూస్తే చెట్టు చిన్నగా ఉంది, కాయలు చాలా వస్తాయండి. ఇదేమో సపోటా అండి, పాల సపోటా అంటారు కదా, అది చిన్నగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
మొక్కలకు కావలసిన పోషకాలన్నిటినీ తన ఇంటి కిచెన్ నుంచి వచ్చే వేస్ట్తోనే తయారు చేసుకుంటున్నారు. కిచెన్ వేస్ట్తో తయారైన కంపోస్ట్ ఎరువులను మిద్దె తోటలకు అందిస్తున్నారు. ఈ సేంద్రియ ఎరువులను చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చని అంటున్నారు జ్యోత్స్న. అదేవిధంగా చీడపీడలకు సహజ పద్ధతిలో ద్రావణాలు సొంతంగా తయారు చేసుకుంటున్నారు. మరి వీటిని తయారు చేసుకునే విధానం ఏంటో ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
చీడపీడలకు నేను ప్రతిదీ ఇంట్లోనే తయారు చేస్తాను. ఒక నీమ్ ఆయిల్ బయట నుండి తెస్తాను, కానీ మ్యాక్సిమం నేను వాడనండి. ఏం చేస్తాను అంటే వేపాకు ఒక హాఫ్ కేజీ వేపాకు అండి. వేపాకును కచ్చాపచ్చగా దంపేసి ఒక త్రీ లీటర్స్ వాటర్, దాంట్లో హాఫ్ కేజీ బెల్లం, ఒక ఫైవ్ సిక్స్ టీ స్పూన్స్ పసుపు, ఫైవ్ సిక్స్ టీ స్పూన్స్ ఇంగువ అండి దానికి వాడేటి. ఫస్ట్ వేపాకుని తీసుకొని మంచిగా బాయిల్ చేస్తాను ఈవినింగ్ టైంలో. చేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని అలాగే పెడతానండి. వాటర్ చల్లగా అయిన తర్వాత దాంట్లో పసుపు ఇంగువ కలుపుతాను, బెల్లం కలుపుతాను. కలిపేసి దాన్ని మంచిగా ఫిల్టర్ చేసి బాటిల్లో వేసి పెడతాను. అది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. సంవత్సరం పాటు ప్రతి చీడపీడకు యూజ్ అవుతుంది. అంటే ఎటువంటి చీడపీడ అయినా కూడా దాంతో నివారణ జరుగుతుంది. వన్ లీటర్కి వన్ ఎంఎల్ చాలండి. అది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, అంటే చీడపీడలు రాకముందే మనం కంట్రోల్ చేసుకోవాలి. మనకి చీడ ఉందా, పురుగు వచ్చింది, వచ్చే వరకు వెయిట్ చేయకూడదండి.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నేను అది స్ప్రే చేస్తాను. నేను ఇంకొకటి చీడపీడల కోసం వెల్లుల్లి రసం తయారు చేస్తాను. అది ఆ కేజీ వెల్లుల్లికి పావు కేజీ బెల్లం అండి, అది కూడా వన్ లీటర్ వాటర్ అంతా మిక్సీ పట్టేసి, అంటే దంపి బెల్లం అన్నీ కలిపి ఒక బాటిల్లో వేసి పెడతాను. అది కూడా సేమ్ అండి, వన్ లీటర్ వాటికి వాటర్కి వన్ ఎంఎల్ లేదా వన్ ఒక బాటిల్ మూత వేసుకోండి, అది కూడా మొత్తం స్ప్రే చేయొచ్చు. నేను ఫస్ట్ చెప్పిన వేపాకు వేరు పురుగు రాకుండా కూడా అదే నేను టెన్ లీటర్ వాటర్కి నేను అందులో టెన్ ఎంఎల్ వేసేసి మొదట్లో కూడా పోస్తాను. వెల్లుల్లి మాత్రం మొదట్లో పోయొద్దండి, స్ప్రే చేయాలి. అదేవిధంగా అల్లం రసం కూడా అదే సేమ్ అదే పద్ధతిలో తయారు చేసుకుంటాను. అల్లం కూడా అదే విధంగా స్ప్రే చేస్తాను. ఇంకా ముఖ్యమైనది మన కాయ మధ్యలో పురుగులు వస్తుంటాయండి. వంకాయలు కానీ బీరకాయలు కానీ మనం ఇట్లా ఇరిస్తే లోపల పురుగు ఉంటుంది. ఆ పురుగు పోవాలంటే ఇంగువ ఇంగువ ఒక బకెట్ వాటర్ తీసుకోండి, దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఇంగువ పౌడర్ కలిపేసేయండి. పాలు ఇంగువ అని దొరుకుతుంది, నార్మల్ మనం తినే ఇంగువ అయినా పర్వాలేదు. వాటర్లో కలిపేసి అది ప్రతి చెట్టుకు హాఫ్ హాఫ్ మగ్గు పోసేస్తా అండి. ఇది వన్ మంత్కి ఒకసారి ఇస్తాను నేను. వన్ మంత్కి ఒకసారి ఇస్తే ఏంటంటే కాయలో వచ్చే చెట్టుకు వచ్చే చీడపీడలు కూడా వేరు కుళ్ళు కానీ, వేరు కుళ్ళిపోవడము, వేరుకు ఫంగస్ రావడం ఇవన్నీ నివారణ అవుతుంది. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపోస్ట్ కంపల్సరీ ఇస్తాను అండి. కిచెన్ కంపోస్ట్, వర్మి కంపోస్ట్ నా దగ్గర లేదండి, కిచెన్ కంపోస్ట్ ఇస్తాను. ఆ ఫిఫ్టీన్ డేస్ మధ్యలో ఒక వీక్ ఉంటుంది కదండి, ఆ వీక్లో మాత్రం ఇట్లా నేను ఇంట్లో తయారు చేసినటువంటి fruit juices, fruit fermented juices చేస్తాను. పైనాపిల్తో, తర్వాత బనానాతో తయారు చేసుకున్నాను. ఇది అన్నంతో తయారు చేసింది ఒకటి. ఫిష్ అమినో యాసిడ్ అది కూడా అంతే అండి. ఫిష్ అమినో యాసిడ్ కూడా వన్ కేజీ ఫిష్ వేస్ట్ తీసుకోండి, లేదా ఫ్రెష్ది ఫిష్ అయినా పర్లేదు. అదైతే మీరు బ యూరియాను తర్వాత డిఏపి వేస్తే ఎంత త్వరగా రిజల్ట్ ఉంటుందో ఆకుకూరలు అంత ఇమ్మీడియట్ రిజల్ట్ ఉంటుందండి ఫిష్ అమినో యాసిడ్స్. అవి మీ మొక్కలు డల్గా ఉన్నాయి, అసలు గ్రోత్ అస్సలే ఉండట్లేదు, ఎట్లా పెట్టినాయి అట్లా ఉన్నాయి అంటే మాత్రం ఫిష్ అమినో యాసిడ్స్ వాడండి. అది కూడా అంతే, వన్ లీటర్కి వన్ ఎంఎల్ ఆ కొలతతో కలిపి అది కూడా నేను మొదట్లో పోస్తాను, చెట్లకు స్ప్రే చేస్తాను. ఇవన్నీ చేయడం వల్ల ఇంకొక ఉద్దేశం ఏంటి, మనం వచ్చే చీడపీడల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాం ఇక్కడ. అవి మనం ఒక్కటే రకము వరుసగా ఇస్తూ పోతే అలవాటు పడిపోతాయండి, ఆ చీడ వెళ్ళిపోదు. కాబట్టి ఏంటంటే దాన్ని కన్ఫ్యూజ్ చేసి దాన్ని పంపించి వేయాలి. ఈ వీక్ ఒకటి స్ప్రే చేస్తే నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి వేరేది చేయండి. వరుసగా ఒకటే చేసామనుకోండి వాటికి అలవాటు అయిపోతాయి, అవి కూడా వెళ్ళిపోవండి. కాబట్టి ఈ విధంగా మనం మిద్దె తోటను చీడపీడల నుండి నివారించుకోవచ్చు. నా తోటలో అయితే నాకు చీడపీడ రాలేదండి. ఇంకొక విషయము బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పిండి నల్లి చాలా మందిని ఇబ్బంది పెట్టేది. పిండి నల్లి ఒకటి, చిక్కుడు జాతి మొక్కలకు వచ్చే నల్ల పేను అండి. ఇవి పోవాలంటే గంజి ద్రావణం వన్ లీటర్ వాటర్కి వన్ టీ స్పూన్ బియ్యం పిండి వేయండి, మంచిగా మరిగించండి, గంజి తయారు చేసుకోండి. మార్నింగ్ ఎండ ఉన్న రోజు మార్నింగ్ టైంలో దాంట్లో ఇంగువ కలిపి మొత్తం స్ప్రే చేయండి, లేదా కుంకుమ రసం కలపండి కొంచెం, ఒక టూ త్రీ స్పూన్స్ కలిపి అది మొత్తం స్ప్రే చేయండి. అది ఈవినింగ్ వరకు అవి వాటికి పురుగుకు అంటే పిండి నల్లికి కానీ ఆ పేను బంకకు కానీ ఆక్సిజన్ అందక మొత్తం కింద రాలుతుందండి. నెక్స్ట్ డే మంచిగా శుభ్రంగా మనం పైపుతో వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ కొట్టండి, ఇక మీకు ఆ పిండి నల్లి సమస్య కూడా ఉండదు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.